BRSParty పదవుల్లో బీసీలకు ప్రాధాన్యం ఇవ్వలేదని, కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన కులగణన సర్వేలో కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు పాల్గొనలేదని మంత్రి Ponnam Prabhakar అన్నారు. siddipet జిల్లా హుస్నాబాద్ క్యాంపు కార్యాలయంలో మంత్రి Ponnam Prabhakar మీడియా సమావేశంలో మాట్లాడారు. తెలంగాణ దేశంలోనే ఒక మార్గదర్శకంగా ఉండే విధంగా కుల సర్వే చేసిందని, పంతొమ్మిది వందల ముప్పై ఒకటి ఆంగ్లేయుల కాలంలో జరిగిన కులాల సర్వే తిరిగి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో సర్వే చేశామని తెలిపారు.
తెలంగాణ రాష్ట్రము దేశంలోనే ఒక మార్గదర్శిగా ఉండే విధంగా పంతొమ్మిది వందల ముప్పై ఒకటి ఆంగ్లేయుల కాలంలో జరిగినటువంటి కులాల పరమైనటువంటి సర్వే తిరిగి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మా నాయకుడు రాహుల్ గాంధీ గారి ఆదేశాల మేరకు ఎన్నికల్లో చెప్పినటువంటి విధంగా భారత్ జోడో యాత్ర సందర్భంగా కేంద్రంలో అధికారంలోకి వస్తే కేంద్ర వ్యాప్తంగా, రాష్ట్రాల్లో అధికారంలోకి వస్తే రాష్ట్రాల్లో మేము కుల సర్వే చేసి చూపెడతామనే మాట చెప్పిన దాని ప్రకారంగా ఈరోజు తెలంగాణ ప్రభుత్వం రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, సబ్ కమిటీ చైర్మన్ ఉత్తమ్ రెడ్డి గారు, గౌరవ సహచర కేబినెట్ సభ్యులు పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు, అదేవిధంగా మొత్తం యావత్ పార్టీ పక్షాన నిర్ణయం తీసుకొని ఫిబ్రవరి నాలుగు రెండు వేల ఇరవై నాలుగు నాడు కేబినెట్ తీర్మానం చేసుకొని మీ హుస్నాబాద్ బిడ్డగా రాష్ట్ర మంత్రిగా పదహారో తారీఖు నాలుగో రెండవ నెల రెండు వేల ఇరవై నాలుగు నాడు శాసనసభలో తీర్మానం చేసుకొని నిర్ణయం నుంచి నివేదిక దాకా మళ్ళీ నాలుగో తారీఖు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు నాడు సంవత్సర కాలం లోపల నివేదికను ప్లానింగ్ డిపార్ట్మెంట్ ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా కార్యక్రమం చేపట్టి ఎలా ఈ నివేదిక తీసుకోవడం జరిగింది. నేను ప్రత్యక్షంగా భాగస్వామిని, రాష్ట్ర బలహీన వర్గాల శాఖ మంత్రిగా జరిగిన పరిణామాలన్నీ కూడా కేబినెట్ నిర్ణయాలు కావచ్చు, శాసనసభలో తీర్మానం ప్రవేశపెట్టిన వ్యక్తిగా ప్రభుత్వంలో జీవో ఇచ్చి ప్లానింగ్ బోర్డు తోటి చేయమని చీఫ్ సెక్రటరీ గారికి ఆదేశాలు ఇచ్చి అందరి కలెక్టర్లతో సహా జిల్లా వారీగా సమీక్షలు నిర్వహించి ఈ యొక్క పర్యవేక్షణ సమాచార సేకరణకు నూట యాభై ఇండ్లకు ఒక చొప్పున గ్రూపింగ్ చేసి రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు ఎనభై ఐదు వేల ఇండ్లకు సంబంధించిన నూట యాభై ఇండ్ల గ్రూపులను చేసి పర్యవేక్షకులను పెట్టి పది ప్రతి పది మంది పర్యవేక్షకులకు ఒక సూపర్వైజర్నిచ్చి ఆ సూపర్వైజర్తో పాటుగా మండల స్థాయిలో ఒక సమన్వయకర్తనిచ్చి జిల్లా స్థాయిలో అడిషనల్ కలెక్టర్లు కలెక్టర్ల నేతృత్వంలో రాష్ట్ర స్థాయిలో ప్లానింగ్ బోర్డుకు సంబంధించినటువంటి ప్లానింగ్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి సందీప్ సుల్తానియా గారు, వారికి తోడుగా హైదరాబాద్ కలెక్టర్ అనుదీప్ గారు, చీఫ్ సెక్రటరీ గారు, ఇన్ని వందల మంది ఐఏఎస్లు, లక్ష మంది ప్రభుత్వ ఉద్యోగులు తెలంగాణ వ్యాప్తంగా ఎనభై ఐదు లక్షల ఇండ్ల మీద ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఎనభై ఐదు వేల మంది పర్యవేక్షకుల.